GHMC council సమావేశంలో రగడ కొనసాగుతోంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ సభ్యుల మధ్య సభలో తీవ్ర వాగ్వాదం జరిగింది. సభ ప్రారంభం కాగానే బడ్జెట్ పై మాట్లాడాలని కోరారు మేయర్ విజయలక్ష్మి. అయితే ప్రశ్నోత్తరాల కోసం బీఆర్ఎస్ సభ్యులు పట్టుబట్టారు. మేయర్ కి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆందోళన చేశారు. పోడియం దగ్గరికి దూసుకెళ్లారు బీఆర్ఎస్ సభ్యులు. మేయర్ పైకి పేపర్లు చించి ఇసిరారు. వాటిని అడ్డుకునేందుకు కాంగ్రెస్ సభ్యులు ప్రయత్నించడంతో తీవ్ర గందరగోళం ఏర్పడింది. ఆ గందరగోళం మధ్య బడ్జెట్ ని ఆమోదించారు మేయర్ గద్వాల విజయలక్ష్మి. బడ్జెట్ ఆమోదం తర్వాత ప్రశ్నోత్తరాలను మొదలుపెట్టారు. ప్రశ్నోత్తరాల్లో కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మేయర్ పోడియం ని చుట్టుముట్టారు బీఆర్ఎస్ సభ్యులు. అక్కడ ఆందోళన చేశారు. బీఆర్ఎస్ సభ్యుల తీరుపై మేయర్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎంతకీ బీఆర్ఎస్ సభ్యులు అడ్డుపట్టం ఆపకపోవడంతో పలుమార్లు సభను వాయిదా వేశారు. ఇక సభ నుంచి వాళ్ళని బయటికి పంపడంతో జీహెచ్ఎంసీ ఆఫీస్ ముందు బీఆర్ఎస్ నేతలంతా కూడా ధర్నాకు దిగారు. మేయర్ పోడియం ని చుట్టుముట్టారు బీఆర్ఎస్ సభ్యులు. వాళ్ళ ఆందోళన వ్యక్తం చేశారు. వాళ్ళని కాంగ్రెస్ సభ్యులు అడ్డుకోవడంతో సభలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో సభను వాయిదా వేశారు మేయర్ గద్వాల విజయలక్ష్మి. ఇక సభ బయటకు వచ్చిన బీఆర్ఎస్ సభ్యులు అక్కడ కూడా ఆందోళనకు దిగారు. ప్రజల పక్షాన తాము మాట్లాడుతున్నాము అంటున్నారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు.
చాలా అన్యాయం అండి ఇది. క్వశ్చన్స్ చేస్తున్నాం మేము, క్వశ్చన్స్ కూడా ఏనియరా? క్వశ్చన్స్ అడుగుతున్నాం అభివృద్ధి మీద. సంవత్సరం అయింది, ఇప్పటివరకు అభివృద్ధి లేదని అడిగితే మేయర్ క్వశ్చన్ తీసుకొని బయటకు ఎత్తేసింది. ఈ పద్ధతేనా? మేయర్ గారి పద్ధతి ఇది? ఇన్నిసార్లు జరిగినాయి కదా, తీసుకొచ్చి కుక్కల్లాగా తీసుకొచ్చి బయట ఎత్తేస్తారా? క్వశ్చన్లు అడిగితే వీధి కుక్కల్ని పట్టుకోమంటే మమ్మల్ని బయట ఎత్తేస్తారు.
బడ్జెట్ వద్దు, ప్రజల గురించి ఇబ్బందులు వాళ్ళు ఏవైతే ఫేస్ చేస్తున్నారో వాటి గురించి మేము క్వశ్చన్స్ అడుగుతామంటే మమ్మల్ని బయటికి గంటేసి ఇట్లా అరెస్ట్ చేపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం పాటు, సంవత్సరం లాస్ట్ 1 ఇయర్ నుంచి ఒక్క పని అంటే ఒక్క పని కూడా అవ్వట్లేదు. దాని గురించి మేము క్వశ్చన్ చేస్తుంటే మమ్మల్ని బయటికి గంటేస్తున్నారు ఇట్లా.
దౌర్జన్యంగా ఈ రోజు బడ్జెట్ కేవలం డెవలప్మెంట్ గురించి మాట్లాడదామంటే కాదు కాకుండా బడ్జెట్ పెట్టి దౌర్జన్యంగా ఈ రోజు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్స్ అని చూడకుండా అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు మహిళలు కించపరిచినా కానీ కార్పొరేటర్స్ బాబాసాహెబ్ కానీ సిఎన్ రెడ్డిని కానీ వాళ్ళ లోపల నుంచి బయటకు తీసుకురాలేదు. ఈ రోజు గవర్నమెంట్ ఉందని కానీ ఇంత ఈచనంగా కార్పొరేటర్స్ మహిళలందరినీ అరెస్ట్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన నడుస్తోంది అన్నారు ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్. చర్చ జరగకుండానే బడ్జెట్ ఆమోదించడం ప్రజాస్వామిక విధానం కాదు అన్నారు.
ఈరోజు చాలా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. పూర్తిగా అప్రజాస్వామికం, ఇది మంచి పద్ధతి కాదు. హైదరాబాద్ నగరాన్ని ఇప్పటికే సంవత్సరం నెల అవుతా ఉంది, 420 డేస్ అయింది, 420 హామీలు ఇచ్చినారు. నగరం అభివృద్ధి కుంటుపడింది. గతంలో వేగంగా మేము అతి వేగంగా అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి నగరం యొక్క ఖ్యాతిని పెంచి దీని యొక్క ఇమేజ్ పెంచడం, కానీ ఈరోజు హైదరాబాద్ నగరం యొక్క ప్రతిష్టని దెబ్బతీసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తాం. వారితో చర్చించాలా? సంవత్సరం కాలం పాటు ఒక అధికారి గతిలేడు జిహెచ్ఎంసీలో.
కార్పొరేటర్ సమస్యలు, ప్రజా సమస్యలు తీసుకొని పోతే పరిష్కరించే నాదుడు లేడు. ఈ మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెట్టుకొని దానిపై రివ్యూ చేసేటువంటి సమయం లేదు వారికి. వారు తప్పకుండా వారి హక్కుని మేయర్ నిలదీస్తారండి, అడుగుతారు, తప్పకుండా అడిగే హక్కు ఉంటుంది ప్రజాస్వామ్యంలో. అడగాలి, పిలిపించుకొని మాట్లాడాలా, రివ్యూ చేయాలి, సమస్య ఏందో తెలుసుకోవాలి, దాని తర్వాత మీరు యాక్షన్ తీసుకోవాలి. కానీ డైరెక్ట్ మీ ఇష్టానుసారం చేస్తామంటే ఎవరికి అధికారం శాశ్వతం కాదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాము, మీరు సంవత్సరం 10 అంటే 420 డేస్ అయిందని చెప్తున్నాను. ఏ ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చిరండి, లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిండు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ దానికి ఏం తెచ్చిండండి, ఏం తీసుకొచ్చిండండి, ఏం పని చేసిండండి? ఇక్కడ ఈరోజు ఏం పనులు జరుగుతా ఉన్నాయండి? పారిశుద్ధ్యం సరిగా లేదు, వీధి లైట్లు వెలగట్లేదు, ఈరోజు జోనల్లకి డబ్బులు పంపించట్లేదు, నిధులు కేటాయించట్లేదు. కార్పొరేటర్ ఒక్క కార్పొరేటర్ అసలు ఒక్క కొత్త పని స్టార్ట్ చేసిరండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
మీరు ఒక విషయం చెప్పండి, ఈరోజు
కాబట్టి ఖచ్చితంగా అడుగుతామండి, ఈరోజు అడుగుతాం, నిలదీస్తాం. మాకు ప్రధానంగా ప్రజా సమస్యలు పరిష్కరించడమే ప్రధానమైన లక్ష్యం, ప్రజలకు వస్తున్నటువంటి ఇబ్బందులు దూరం చేయడమే ప్రధానమైన లక్ష్యం. దానికి జవాబు దాటలేక ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు, 11 నెలలుగా, 13 నెలలుగా ఎందుకు మీరు పట్టించుకోలేదు ప్రజా సమస్యలు? ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం. ఇది అప్రజాస్వామికం. చర్చ జరగకుండా అటు అసెంబ్లీలో కానివ్వండి, ఇటు కౌన్సిల్లో కానివ్వండి, పూర్తిగా ఈరోజు మరి ఆధిపత్య ధోరణితోని, మరి అనిశ్చితదేశ ధోరణితోని, నిరంకుశ ధోరణితోని వ్యవహరిస్తోంది ప్రభుత్వం. ప్రజాపాలన అంటున్నారు కానీ ప్రజాపాలన కాదు ఇది, ప్రజలకు వ్యతిరేకమైన పాలన. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో వీళ్ళు గుణపడడం తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ సభ్యుల ఆందోళనలతో పలుమార్లు సమావేశం వాయిదా పడింది. బీఆర్ఎస్ సభ్యుల తీరుపై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు.
బడ్జెట్ ప్రవేశపెట్టింది, ఇంకా డిస్కషన్ అయినాక తెలుస్తుంది కదా.
బడ్జెట్ ఆల్రెడీ ఆమోదించేసామని చెప్పేసి చెప్తున్నారు కదా సార్.
అది మళ్ళీ ఇప్పుడు హౌస్ ఆర్డర్లో లేనప్పుడు డీమ్ టు బి అప్రూవ్ అవుతుంది. కాబట్టి మంచి బడ్జెట్ కాబట్టి దాని మీద డిస్కషన్ చేస్తే వాళ్ళకి ఏదైనా అభిప్రాయాలు ఉంటే చెప్పే అవకాశం ఉంటుంది. అవకాశం ఇవ్వడం లేదు.
మళ్ళీ బడ్జెట్ పై డిస్కషన్ ప్రారంభించాలని కోరుతున్నారు.
వాళ్ళు డిస్కషన్కి వాళ్ళు అగ్రి ఉంటే మేయర్ గారు కూడా ఒప్పుకుంటారు.
బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత ముందు క్వశ్చన్ అవర్ కావాలని అడిగారు. బీజేపీ, కాంగ్రెస్ మిగిలిన సభ్యులంతా కూడా మేజర్ పర్సంటేజ్ బడ్జెట్ ప్రవేశపెట్టమని చెప్పి అడగడం జరిగింది. దాంతో
మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. లక్ష్మీకాంత్, ఇంకా బీఆర్ఎస్ నాయకుల ఆందోళన ఇంకా కొనసాగుతుంది, సిచ్యువేషన్ ఏంటి అక్కడ?
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిల్ సమావేశం సంబంధించి తీవ్ర ఉద్రిక్త పరిణామాల మధ్య బడ్జెట్ అయితే ఆమోదమైంది. అయితే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి నెలకొంది జిహెచ్ఎంసీలో. గతంలో ఎన్నడూ లేని విధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, 2 సార్లు అరెస్ట్ అయ్యారు. ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని తీసుకెళ్లి కార్పొరేటర్లు మొత్తం కూడా ట్యాంక్ బండ్ మొత్తం చూపించుకొని తీసుకొచ్చారంటున్నారు కార్పొరేటర్లు. తీసుకొని వచ్చి ఇక్కడ వదిలేసిన తర్వాత వారు మళ్ళీ రెండోసారి కౌన్సిల్ సమావేశంలోకి వెళ్ళారు. అక్కడ ప్రజా సమస్యలపై గలం విప్పాలని పెద్ద ఎత్తున వాళ్ళు పోరాటం చేసే ప్రయత్నం చేశారు. అక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు అదేవిధంగా కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. ఇది పలు దఫాలు జరగడంతో మేయర్ ఆదేశాలతో కాంగ్రెస్ కార్పొరేటర్లను తిరిగి మళ్ళీ రెండోసారి అరెస్ట్ చేసి పోలీసులు వారిని పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. కౌన్సిల్ మొత్తం కూడా రసాబసాగా జరుగుతుంది. ఇప్పుడు మార్నింగ్ సెషన్లో బడ్జెట్కి సంబంధించిన 8,440 కోట్ల బడ్జెట్కి సంబంధించిన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ని అయితే ఆమోదం తెలిపినారు. అయితే ఆ తర్వాత ఈ మధ్యాహ్నం సెక్షన్ ప్రారంభమవుతుంది ప్రజా సమస్యలపైన మాట్లాడే విధానం. అయితే దీనిపైన బీఆర్ఎస్ నేతలు ఒక్కసారిగా కౌన్సిల్లో పెద్ద ఎత్తున దుమారం రేకెత్తించారు. స్థానిక సమస్యలపైన కనీసం వీధి లైట్లు కూడా వెలిగించుకోలేని పరిస్థితి, స్థానిక స్ట్రీట్ లైట్లని పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు నేతలు మొత్తం కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. వీరిని కూడా అరెస్ట్ చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంటూ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ప్రకటించింది. మరోవైపు దీని మీద బీజేపీ నేతలు మాత్రం రెండు పార్టీలను విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందే అని బీజేపీ నేతలు మరోవైపు వినూత్న రీతిలో ఆందోళన చేశారు. అది మనం TV9లో ఎక్స్క్లూజివ్గా కూడా చూసాం. జిహెచ్ఎంసీ దగ్గర కనీసం బడ్జెట్ డివిజన్ల వారికి కూడా కేటాయించడం లేదంటూ భిక్షాటన చేస్తూ ఒకవైపు బీజేపీ నేతలు, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన చేశారు.
Right,
మరోవైపు కౌన్సిల్లో మాత్రం అడ్డుకునే ప్రయత్నాలు చేయడంతో ఒక్కసారిగా గందరగోళం, ఉద్రిక్త పరిణామాలు చోటు చేసుకున్నాయి. భారీగా పోలీస్ బలగాలు మోహరించాయి. మనం చూడొచ్చు మొత్తం కూడా అంతా జిహెచ్ఎంసీ ప్రాంతం మొత్తం కూడా ఒక ఉద్రిక్త పరిణామాలు చోటు చేసుకునే బలగాలు, అడిషనల్ ఫోర్స్ మొత్తం కూడా ఇక్కడ తెప్పించారు.
yes
స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్తో పాటు సిఆర్పిఎఫ్ ఫోర్సు, అదేవిధంగా vigilance force, DRF, Hydraa force కూడా ఇక్కడ రంగంలో దిగిన పరిస్థితి ఉంది. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిణామాలు తలెత్తే వీరందరినీ కూడా అరెస్ట్ చేయడానికి, ఆందోళన ఎవరైతే చేపడతారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి రంగం అయితే సిద్ధమైంది.
yes
హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ కావచ్చు, కౌన్సిల్ సమావేశం కావచ్చు, ఒక్కసారిగా ఉద్రిక్త పరిణామాల మధ్య కౌన్సిల్ సమావేశం అయితే మేయర్ అధ్యక్షత జరుగుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది.
right Lakshmikanth.